క్రీడా సంస్కృతి పూర్తిగా విస్తరించని మన దేశంలో ఒలింపిక్ మెడల్ అనేది సుదూర స్వప్నం. గత 2-3 దశాబ్దాల్లో పరిస్థితి మెరుగైంది. కానీ ఒక్క మెడల్ కోసం భారతీయులు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూసిన రోజులను మరవలేము. అందులో ఆ ఒక్క పతకాన్ని 1996లో అందించిన లియాండర్ పేస్ 2000 సంవత్సరంలో మల్లీశ్వరి దేశాన్ని భావోద్వేగంలో ముంచెత్తి పెద్ద హీరోలే అయ్యారు. ఒలింపిక్స్లో ఒక్కటంటే ఒక్క మెడల్ సాధిస్తే చాలు జన్మ ధన్యమైపోయినట్టే. అలాంటిది హర్యానాకి చెందిన 22 ఏళ్ల manu bhaker అద్భుతమే చేసింది. ప్యారిస్ ఒలింపిక్స్లో 2 పతకాలు కొల్లగొట్టి చరిత్ర సృష్టించింది. ఈ ఛాంపియన్ షూటర్ వ్యక్తిగత విభాగంలో కంచు మోగించి భారత్ తరపున ఖాతా తెరిచిన మన భాకర్ అదే ఊపులో దేశానికి రెండో పతకాన్ని అందించింది. ఈసారి సలబ్జోత్ సింగ్తో కలిసి మిక్స్డ్ టీమ్ షూటింగ్ విభాగంలోనూ కాంస్యాన్ని చేజెక్కించుకుంది. భారత్కి స్వాతంత్రం వచ్చాక ఒక ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన భారత తొలి అథ్లెట్గా హిస్టరీ క్రియేట్ చేసింది manu bhaker. ఇదే ఒలింపిక్స్లో మరో ఈవెంట్లోనూ పోటీ పడబోతున్న మను అందులోనూ పతకం సాధిస్తే ఇక ఆ రికార్డ్ భారత్ క్రీడా చరిత్రలో మిగిలిపోతుంది. All the best Manu Bhaker.